Yeah, good morning. ఇది రావి కుటుంబ సేవా సమితి ఆ, నాలుగో సమ్మేళనం ఇది. మేము సరదాగా రావి వాళ్ళందరూ కలిసి ఆ, కలిస్తే బాగుంటుంది అని అనుకునే థాటు తర్వాత తర్వాత రావి వాళ్ళు అందరూ అవసరమైన వాళ్ళకి ఒకరికొకళ్ళు హెల్ప్ చేస్తాం అనే అనే ఆలోచనతో స్టార్ట్ అయ్యి ఇప్పుడు రావి కుటుంబాల దగ్గర దగ్గర ఆల్మోస్ట్ రెండు మూడు స్టేట్స్లో అందరూ కనెక్ట్ అయిన తర్వాత అందులో చాలామందికి ఆర్థిక అవసరాలు ఉన్నాయి, కొంతమందికి సెటిల్ అయ్యారు అందరూ అనుకున్నప్పుడు ఇంతమంది బాగున్న వాళ్ళు కలిసి ఒక పది మంది బాగాలేని వాళ్ళు ఎందుకు సపోర్ట్ చేయలేము అనే ఆలోచనతో స్టార్ట్ అయిన థాట్ అనమాట ఇది. గత ఏడు సంవత్సరాలు అయింది మనం ఇది చేసి, తర్వాత ఒక రిజిస్టర్డ్ ఆర్గనైజేషన్గా, నాన్ ప్రాఫిటబుల్ ఆర్గనైజేషన్గా స్టార్ట్ చేసి ఇప్పుడు కొంతమంది సహృదయులు ఎవరైతే ఎఫర్ట్ చేయగలరో వాళ్ళు ఇచ్చిన డొనేషన్స్తో సపోర్ట్తో ఎక్కడ నీడ్ ఉందో నిజంగా కొన్ని కొన్ని ఫ్యామిలీస్ మాలో చాలా కొన్ని ఫ్యామిలీస్ ఉన్నాయి. ఆ ఫ్యామిలీస్ నిజంగా ఇబ్బందులు పడుతున్నప్పుడు మేము రావి రావి కుటుంబం గురించి గొప్పగా మాట్లాడుకునే అంత అర్హత లేదనిపించింది మాకు. ఇప్పుడు మా శాయశక్తుల ఎవరైతే ఎఫర్ట్ చేయగలుగుతారో కొంతమంది సహృదయుల ఇచ్చిన సపోర్ట్తో కలిసి ఆ ఆ అవసరం ఉన్న ఫ్యామిలీస్లో పిల్లల్ని చదివిస్తున్నాం. అంటే మా ఉద్దేశం ఏంటంటే ఆ ఫ్యామిలీలో ఒకళ్ళు చదువుకుని స్థిరపడితే ఆ ఫ్యామిలీ ప్రొఫైల్ అంతా మారిపోతుందని మా అభిప్రాయం. అలాగే జరుగుతుంది. వాళ్ళ గత ఏడు సంవత్సరాల నుంచి మేము చేసిన ప్రయత్నాలు చాలామంది పిల్లలు చదువుకుని ఇంజనీరింగ్ చదువుకుని తర్వాత క్యాంపస్ రిక్రూట్మెంట్లో జాబులు తెచ్చుకుని జాబులో సెటిల్ అయ్యి వాళ్ళ ఫ్యామిలీకి ఆసరా అవటం కాకుండా రావి కుటుంబానికి కూడా సపోర్ట్ చేస్తున్నారు. మేము కూడా మీరు ఇచ్చిన ఆర్థిక సహాయాన్ని మేము రీపే చేస్తాం, ఇంకొకళ్ళు కొంతమందికి ఇవ్వగలుగుతారని చెప్పి వాళ్ళు రీపే చేసే స్థాయికి వచ్చిందనమాట. చాలా ఆనందంగా ఉంది. ఏంటంటే మనం చేసిన ఎఫర్ట్ గత ఏడు సంవత్సరాల నుంచి మనం చేసిన ఎఫర్ట్స్ అన్ని ఫ్రూట్స్ రూపంలో కనపడుతుంటే చాలా ఆనందంగా ఉంది. ఇదే కంటిన్యూ చేయాలని కొత్త కొత్త ప్రోగ్రామ్స్ ఆలోచిస్తున్నాం. ఇంకా ఎంపవర్మెంట్ ఆఫ్ యూత్, ఇంకా ఎంటర్ప్రెన్యూర్షిప్ ఏమైనా చేయగలమా మనం, ఎంటర్ప్రెన్యూర్ స్కిల్స్ ఏమైనా డెవలప్ చేయగలమా, లేకపోతే ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ థాట్స్లో మనం ఆలోచిస్తున్నాం. So happy to see that ఒక ఎంత గ్యాదరింగ్ డిఫరెంట్ పార్ట్స్ నుంచి వచ్చిన పీపుల్ని అందరూ ఆప్యాయంగా పలకరించుకోవటం, రూట్స్ నుంచి మాట్లాడటం చూస్తుంటే హ్యాపీగా అనిపిస్తుంది అనమాట. ఇది వన్స్ ఇన్ టూ ఇయర్స్ మేము ఈ మెగా గెట్ టుగెదర్స్ ఆర్గనైజ్ చేస్తాం. ఎందుకంటే ఎవ్రీ ఇయర్ చేయటం అనేది ఫినాన్స్తో రిస్క్తో ఎఫర్ట్తో కూడింది, చాలా ఖర్చుతో కూడింది కూడా.
రావి కుటుంబంలో నలుగురు అత్యంత ముఖ్యులు.
కాబట్టి రెండు ఆల్టర్నేటివ్ ఇయర్ చేస్తున్నాం అనమాట మనం ఇదంతా అనమాట. ఇది నాలుగో సమ్మేళనం.
రావి కుటుంబానికి.
thanks.